హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో మూడు వందల రకాల వ్యాధుల్ని నయం చేసే అని చెప్పిన వెంటనే మనకి గుర్తొచ్చే ఆకుకూర మునగాకు. మునగాకుతో పాటు ఎంతో ఆరోగ్యాన్నిచ్చే కరివేపాకు కూడా కలిపి కారపొడి ప్రిపేర్ చేసుకుందాము. మునగాకు కరివేపాకు అనగానే పిల్లలు ఇష్టంగా తినరు కదా, వాళ్ళకి ఇష్టమైన దినుసులు వేసి ఈ పొడి ప్రిపేర్ చేస్తే ఇంకా కూర కూడా వేసుకోకుండా ఈ పొడితోటి అన్నం మొత్తం తినేస్తారు. మునగాకు కరివేపాకు కూడా తెచ్చుకుని శుభ్రం చేసుకున్న తర్వాత నీళ్ళల్లో వేసేసి శుభ్రంగా కడిగి వడపోసే ఉంటాయి కదా ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ, అందులో వడపోసేసి ఒక కాటన్ క్లాత్ మీద ఇంట్లోనే నీడకి ఆరబెడితే సరిపోతుంది. రెండు స్పూన్ల నూనె వేడి చేసి నాలుగు కప్పుల మునగాకు వేసి సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మునగాకు తీసుకోవడం వల్ల రక్తాన్ని శుద్ధి చేస్తుంది, డైజెషన్కి ఉపయోగపడుతుంది, స్కిన్ గ్లోయింగ్గా ఉండేలాగా చేస్తుంది.
రక్తహీనత
రక్తహీనతతో బాధపడే వారికి ఆ సమస్య నుండి ఉపశమనం పొందుతారు. అలాగే మలబద్ధకత ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే గనక ఆ ప్రాబ్లం నుంచి కూడా బయటపడతారు. ఇన్ని రకాల ప్రయోజనాలున్న మునగాకు మనకి ఎప్పుడూ కూడా అందుబాటులోనే ఉంటుంది. మన ఆహారంలో భాగంగా ఇలాగ కారపొడి ప్రిపేర్ చేసుకుంటే మీరు ఇడ్లీ, దోశ, రైస్, కూరలు, వేపుళ్ళు ఈ పొడితోటే రైస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు బాగా లైక్ చేస్తారు. కరివేపాకు రెండు కప్పులు వేసి సిమ్లో ఫ్రై చేసిన తర్వాత కొంచెం నూనె వేసుకొని ముప్పై ఎండుమిర్చి నేను వేసుకున్నాను. నేను తీసుకున్న మునగాకు కరివేపాకుకి మీరు తినే కారాన్ని బట్టి, మీరు తీసుకునే ఎండుమిరగాయలను బట్టి మీరు వేసుకోండి. ఒకవేళ ఏదైనా తక్కువ వచ్చినా కూడా మళ్ళీ ఉప్పు కారం చూసి వేసుకోవచ్చు.
ఎర్ర
కారం ఉంటుంది కదా, అది మిక్స్ చేసుకోవచ్చు. రుచి చూసిన తర్వాత మెంతులు రెండు స్పూన్లు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల రుచితో పాటు డయాబెటిక్ పేషెంట్స్కి గ్లూకోజ్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది. వేరుశనగ గుళ్ళు పావు కప్పు అంటే నలభై నుండి యాభై గ్రాములు ఉంటాయి. సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫైబరు ప్రోటీన్తో పాటు వేరుశనగ గుళ్ళు ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాలు హాఫ్ కప్పు, జీలకర్ర పావు కప్పు సిమ్లో ఫ్రై చేసుకుని శనగపప్పు మినపప్పు, శనగపప్పు పావు కప్పు, మినపప్పు పావు కప్పు, నువ్వులు పావు కప్పు. ఇవన్నీ వేయించిన తర్వాత నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే ముందు వేసేస్తే మాడిపోతాయి. పసుపు, ఉప్పు, నిమ్మకాయంత చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పొట్టుతో పాటు వేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది.
ముందు ఇవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండు, చింతపండు తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి, అంటే జస్ట్ ఒక టెన్ సెకండ్స్ అలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది.
మునగాకు మన డెలివరీ అయిన తర్వాత కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే కొంత రక్తాన్ని అనేది కోల్పోతాం కాబట్టి ఆ టైంలో ఆ రక్తహీనత అది లేకుండా కాల్షియం కూడా అధికంగా ఉంటుంది కాబట్టి ఎముకలను కూడా దృఢంగా ఉంచుతుంది. ఇంకా దాంతోపాటుగా కరివేపాకు మనందరికీ తెలిసిందే, హెయిర్ గ్రోత్కి మంచిది, స్కిన్ గ్లోయింగ్కి మంచిది, అరుగుదలకు బాగా పనిచేస్తుంది. ఇన్ని ప్రయోజనాలున్న ఈ munagaku karvepaku karappodi మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. పప్పు దినుసుల్లో మనకి ఫైబర్, ప్రోటీన్ అధికంగా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. నువ్వుల్లో కాల్షియం ఉండడం వల్ల ఎముకలను దృఢంగా ఉంచేలాగా చేస్తుంది. మనం ఇందులో వాడిన దినుసులన్నీ కూడా అరుగుదలకు బాగా పనిచేస్తాయి, బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడతాయి. వెల్లుల్లి చెడు కొలెస్ట్రాల్ అనేది చేరకుండా చేస్తుంది, గుండెను పదిలంగా ఉంచుతుంది. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తేనే మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మీకు తెలిసిన munagaku karvepaku ప్రయోజనాలు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ కారపొడి ఇదే కొలతలతో ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.